నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో భిక్షాటన అనేది నిషేధం అన్నమాట. కువైట్లో ఎవరు భిక్షాటన చేసినా కానీ వారిపైన చట్టపరమైన చర్యలు తీసుకుంటాము. అలాగే వారికి వీసా ఇచ్చిన యజమాని పైన చట్టపరమైన చర్యలు తీసుకుంటామని చెప్పి కువైట్ ప్రభుత్వం ముందుగానే ప్రకటించింది. రంజాన్ నెలలో మనం చూసుకుంటే కువైట్ అధికారులు, పోలీసులు తనిఖీలు చేస్తూనే ఉంటారు. అంటే రంజాన్ నెలలో ఎక్కువగా భిక్షాటన చేస్తూ ఉంటారు. మసీదుల దగ్గర కానీ, మాల్స్ దగ్గర కానీ, ఎక్కడ చూసుకున్నా కానీ. తాజాగా భిక్షాటన చేస్తూ ఉన్న ఒక ప్రవాస మహిళను పోలీసులు అరెస్ట్ చేయడం జరిగింది. అలాగే ఆమెకు స్పాన్సర్గా ఉన్న ఆ యొక్క ప్రవాసుడిని కూడా అదుపులోకి తీసుకున్నట్లు అధికారులు తెలియజేయడం జరిగింది. వివరాల్లోకి వెళితే భిక్షాటన చేస్తూ ఉన్నారనే ఆరోపణలపైన ఒక జోర్డాన్ మహిళను పోలీసులు అరెస్ట్ చేశారు. ఈ అరెస్టు ఆల్ హాజన్ ప్రాంతంలో జరిగింది మరియు West Abdullah Al Mubarak police station refer చేయబడింది. జోర్డాన్ జాతీయుడైన ఆమె భర్త ఆమెకు స్పాన్సర్ అని నిర్ధారించబడింది. అలాగే అతన్ని కూడా అరెస్టు చేయడం జరిగిందనమాట. అలాగే వీరిపైన చట్టపరమైన చర్యలు తీసుకున్న తర్వాత వీరిద్దరిని కువైట్ దేశం నుంచి బహిష్కరించడానికి సన్నాహాలు చేస్తూ ఉన్నామని చెప్పేసి, అలాగే ఈ ఇద్దరు వ్యక్తులపైన అవసరమైన చట్టపరమైన విధానాలు తీసుకోబడ్డాయి. అలాగే ఆమె స్పాన్సర్ అయిన ఆమె యొక్క భర్త పైన అన్ని చట్టపరమైన చర్యలు తీసుకుంటామని చెప్పి ఇద్దరిని కువైట్ దేశం నుంచి బహిష్కరిస్తామని చెప్పి మినిస్ట్రీ ఆఫ్ ఇంటీరియర్ తెలిపింది. కాబట్టి కువైట్లో ఉన్న మన భారతీయులు ఎవరైతే ఉన్నారో ఇటువంటి విషయాలలో చాలా జాగ్రత్తగా ఉండాలన్నా. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.